దివ్యాంగులలో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించుకుని పుట్టుకతో అంగవైకల్యం కలిగితే నిరాశపడకుండా మనోధైర్యంతో దృఢ సంకల్పంతో అన్ని రంగాలలో ముందంజలో ఉండాలని జిల్లా అదనపు కలెక్టర్ లింగ్యా నాయక్ అన్నారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా మహిళా సమాఖ్య సమావేశం హాలు నందు జిల్లా మహిళా, శిశు, దివ్యాంగులు, వయోవృద్ధులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, ఏ ప్రభుత్వమైనా సహజ అభివృద్ధిలో అందరికీ సమాన హక్కులు కల్పించి పరిరక్షించే విధంగా అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. రాజ్యాంగ పరంగా ఇచ్చిన హక్కులను సద్వినియోగపరుచుకుని సమాజ అభివృద్ధిలో ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవానికి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభుత్వం దివ్యాంగులకు హక్కులు కల్పించడంతో పాటు సమాజంలో వారి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. దివ్యాంగుల ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్లాలని ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని, తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగులు క్రీడలలో గెలుపొందిన విద్యార్థులకు ప్రశంసా పత్రంతో పాటు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిని కృష్ణవేణి, మెప్మా రవికుమార్, శిశు సంక్షేమ శాఖ సిబ్బంది, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు వాళ్ళు నార్మల్ వ్యక్తుల కన్నా ఎక్కువ పని చేస్తున్న సందర్భాలు కూడా అనేక రంగాల్లో మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఏదో ఒక స్పెసిఫిక్ వచ్చినప్పుడే, ఇది సాధించినప్పుడే వారి పేర్లు వస్తుంటుంది. ఆ టైంలో అలాంటి వాళ్ళను కొంచెం మనం ఇన్స్పిరేషన్ తీసుకుంటూ మనం ఏ గవర్నమెంట్ అయినా ఇచ్చే వాటిని అలా ఫలాలను అందిపుచ్చుకుంటూ మనం మన జీవితాన్ని ఇంకా సారవంతంగా ముందుకు నడిపిస్తూ అవి అన్ని ప్రభుత్వ పరంగా లేదంటే రాజ్యాంగ పరంగా, ప్రభుత్వ పరంగా అనకుండా రాజ్యాంగ పరంగా ఇచ్చిన హక్కులను మనం సద్వినియోగం చేసుకుంటూ ఆయా స్థాయిలో స్థిరపడి వారి వ్యక్తిత్వ వికాసమును అదేవిధంగా సమాజ అభివృద్ధిలో మీరు కూడా తోడ్పడాలని కోరుకుంటూ ముందుకెళ్ళాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఉన్నది. అందరు ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వమైనా మనం ముందుగా ఏంటంటే మన అంతర్జాతీయ సమితి కూడా గుర్తించి ఏంటంటే సమాజ అభివృద్ధిలో మన వికలాంగుల్లో ఉన్న సోదరి సోదరులకు అందరికీ సమాన హక్కులు కల్పించి వాళ్లకు వాళ్ళ డెవలప్మెంట్లో వాళ్ళ హక్కులను పరిరక్షించే విధంగా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ యాక్టివిటీస్ చేపడుతూ మనం అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం.